కడుపున మోయకున్నా గుండెల్లో దాచుకుని చూసుకుంటున్నా, పేగుబంధం కాకున్నా కంటిపాపలా కాపాడుకుంటున్నాం. దయచేసి మా బిడ్డలను తీసుకెళ్లొద్దంటూ ఓవైపు పెంచుకుంటున్న వారి రోదన, మరోవైపు ఏడాది నుంచి రెండేళ్ల వరకు వారి ఆలనా పాలనలో పెరిగిన పిల్లల ఏడుపులు అందర్నీ కంటతడి పెట్టించాయి. పసికందులకు అంగట్లో సరుకుల ధర నిర్ణయించి అమ్మేస్తున్న అంతర్రాష్ట్ర మానవ అక్రమ రవాణా రాకెట్ గుట్టును మేడిపల్లి పోలీసులు రట్టు చేశారు. ఢిల్లీ, పూణేల నుంచి చిన్నారుల్ని తీసుకొచ్చి తెలంగాణ, AP రాష్ట్రాల్లో విక్రయిస్తున్న ముఠాలోని పదకొండు మందిని అరెస్టు చేశారు. వీరు రెండు మూడేళ్లుగా సుమారు అరవై మందిని విక్రయించినట్లు తేల్చారు. ప్రస్తుతానికి వారి నుంచి కొనుగోలు చేసిన పదహారు మందిని పోలీసులు గుర్తించారు. ఆ పిల్లలతో వారిని పెంచుకుంటున్న దంపతుల్ని పోలీసులు కమిషనరేట్ కార్యాలయానికి రప్పించారు. రాచకొండ పోలీస్ కమిషనరేట్కు వచ్చిన సదరు దంపతుల నుంచి చిన్నారుల్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పన్నెండు మంది ఆడపిల్లలు, నలుగురు మగపిల్లల్ని శిశువిహార్కు తరలించేందుకు ప్రయత్నించగా పెంచుకున్న బంధాన్ని విడదీయొద్దంటూ రాచకొండ పోలీస్ కమిషనరేట్ కార్యాలయ ప్రాంగణంలో తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. చిన్నారులు సైతం పోలీసుల దగ్గరకు వెళ్లకుండా మహిళలను పట్టుకుని కన్నీరు పెట్టుకున్నారు. బలవంతంగా పదహారు మంది పిల్లలను వాహనంలోకి ఎక్కించుకుని తీసుకెడుతుండగా దంపతులు అడ్డుగా నిలబడ్డారు. సంతానం లేదనే బాధతో తెలిసో తెలియకో పిల్లల్ని కొనుగోలు చేశామని, ఏళ్ల తరబడి పెంచుకుంటున్న తమ పిల్లలను దూరం చేయొద్దంటూ రోడ్లపైనే కూర్చుని గుండెలు పగిలేలా తల్లిదండ్రులు రోదించారు.
పదిహేను నెలలుగా పెంచుకుంటున్నాం. మా చెల్లెకి మేము ఆ డాక్టర్ దగ్గర నుంచి తీసుకోవటం జరిగింది.
అంటే మీకు ఏమని చెప్పిండు అంటే ఇట్లా ఇట్లాంటిది లీగలైజ్ కాదని మీకు తెలీదా?
ఇది లీగలైజ్ కాదని తెలుసు, కానీ లీగల్గా తల్లి కాలేను తండ్రి కాలేను అన్న పేరెంట్స్ పరిస్థితిని చూసుకొని మేము డాక్టర్ గారికి ఏమైనా బీదోళ్ళు పెంచుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ శిశువుని మాకు ఇప్పి అమ్మా అని చెప్పాం. చెప్పిన ఎనిమిది నెలలకు ఏమో మాకు ఆ శిశువుని అప్పచెప్పటం జరిగింది.
సంవత్సరం అయిందండి. ప పదమూడు పద్నా పదమూడు నెలలు బాబు. వాడు అసలు అత్తకున్నాడు, ఎవరి దగ్గరికి వెళ్ళాడు నా దగ్గర నుంచి తప్ప.
తల్లి కన్నా ఎక్కువ
నా దగ్గర తప్ప వాళ్ళ నాన్న దగ్గర, వాళ్ళ వీళ్ళు మా తాతయ్య వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఎవరి దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు నేను లేనంటే ఎంత ఏడుస్తున్నాడు నా కొడుకు.
ఇప్పుడు ఎంత ఏడుస్తున్నాడో సార్.
అక్కడ పాలు కూడా తాగలేదండి, అన్నం కూడా తినలేదండి వాళ్ళు. అసలు పసిపిల్లలండి, నాకు కావాలి నా బాబు, నాకు కావాల్సింది.
నా వారం మరి నా ప్రాణం కంటే ఎక్కువగా నా పిల్ల లేకపోతే మాత్రం నేను బ్రతకలేనండి. నేను చచ్చిపోతాను, నేను బ్రతకలేనండి. నా పాప నాకు తీసుకొచ్చి ఏంటండి, నేను బ్రతకలేను. పోలీసులు మాకు ఒక్క మాట కూడా మాకేం చెప్పలేదండి. తీసుకెళ్తున్నాము, ఇప్పుడే తీసుకొచ్చిస్తామని చెప్పారండి పోలీసులు. అంతేనండి. సరే తీసుకొచ్చిస్తారని చెప్పి ఎదురు చూస్తా ఉన్నాం.
అంతలో ఇటు చేశారండి.
మరోవైపు చిన్నారుల్ని ఇలా కొనుగోలు చేయడం నేరమంటున్న అధికారులు సెంట్రల్ అడాప్షన్ రిసోర్స్ అథారిటీ ద్వారానే పిల్లలు లేని వారు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. జిల్లాలో ఉండే అధికారులు దరఖాస్తు చేసుకున్న వారి ఆర్డర్ ప్రకారం ఇస్తారని తెలిపారు. ఈ ప్రక్రియకు రెండేళ్లు పడుతుందని వెల్లడించారు. ఇతర ఏ పద్ధతిలో పిల్లలను కొనుగోలు చేసినా అది చట్ట వ్యతిరేకమవుతుందని తెలిపారు.
మనకి సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం C A R A Central Adoption Resource Agency ద్వారానే ఎవరైతే పిల్లలు లేని పేరెంట్స్ ఉన్నారో వాళ్ళు ఆ వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకుంటే ఆ కన్సర్న్ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి డీసీపీయు టీం వాళ్ళు వాళ్ళు స్క్రూటినీ చేసి, వాళ్ళు ఎంక్వైరీ చేసి, విజిట్ చేసి ఆ వాళ్ళకి ఎలా అప్లై చేసుకుంటే అవుతుందని ఆ పద్ధతి వాళ్ళు వివరిస్తారు. వాళ్ళు అప్లై చేసుకొని ఆ తర్వాత ఎంక్వైరీ అయిపోయిన తర్వాత వాళ్ళ మెడికల్ ఫిట్నెస్ అంటే హెల్త్ ఫిట్నెస్ కానివ్వండి, ఫైనాన్షియల్ ఫిట్నెస్ అన్ని చూసుకున్న తర్వాత దాని తర్వాతనే అడాప్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రాసెస్కి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో రెండు సంవత్సరాలు పడుతుంది, కొన్నిట్లో సంవత్సరాలు అలా పడుతుంది.